Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయటానికి సహకరించండి. ఇవాల్టి మన వీడియోలో డబ్బుని విశ్వం నుండి ఎలా సంపాదించవచ్చో తెలుసుకుందాం. డబ్బు సులభంగా వస్తుందా? కోరినంత ధనాన్ని ఆకర్షించవచ్చా? అయితే అలాంటి డబ్బు అందరి దగ్గర ఎందుకు లేదు? ధన ప్రవాహం కొందరికే ఎందుకు సొంతం అయ్యింది? ఇలాంటి ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చూసి లైక్ చేయడం మర్చిపోకండి. సీక్రెట్ బుక్లోని ఈ అమూల్యమైన విషయాలను లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా వినండి. మీరు ఈ విశ్వం నుండి ఏం కోరుకుంటున్నారో కామెంట్స్లో పెట్టండి. ధనం తాలూకా రహస్యం గురించి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మనమందరం బాల్యంలో ధనవంతులందరూ దోచుకున్నారని, డబ్బు ఉన్న వాళ్ళందరూ అహంకారులు అని, చెడ్డవాళ్ళు అని, అలాంటి వారి దగ్గరే డబ్బు ఉంటుందని, వాళ్ళు మోసాలు చేసి సంపాదిస్తారని ఇలాంటి మాటలు వింటూ అవే నమ్మకాలతో పెరిగి పెద్దయ్యాము. ముఖ్యంగా డబ్బు చెట్లకేమీ కాయదు, మనం కష్టపడితేనే వస్తుంది అని ఎన్నోసార్లు విన్నాము.
अब गिनो।
లక్ష డాలర్లను ఆకర్షించి సంపాదించిన ఒక వ్యక్తి యొక్క వాస్తవ కథను ఇప్పుడు విందాము. ఈ కథ ద్వారా విశ్వం నుండి మనం ఎలా డబ్బుని సంపాదించవచ్చో తెలుసుకుందాం. జాక్ క్యాన్ఫీల్డ్ అనే గొప్ప రచయిత కూడా ఇలాగే పెరిగాడు. డబ్బు చెడ్డది అని నమ్మేవాడు. రహస్యం గురించి తెలిసాక అతని అభిప్రాయం మారింది. అతను క్లామెంట్ స్టోన్ అనే అతని దగ్గర పనిచేసేవాడు. అతడు ఒక గొప్ప లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి, దాన్ని సాధించినప్పుడు నీ మనసు ఉప్పొంగిపోవాలి అని, నీ లక్ష్యం ఏంటి అని రచయితను అడిగాడు. అప్పుడు జాక్ క్యాన్ఫీల్డ్, నేను సంవత్సరానికి ఎనిమిది వేల డాలర్లు సంపాదిస్తున్నాను, కానీ సంవత్సరానికి ఒక లక్ష డాలర్లు సంపాదించాలి అనేదే నా లక్ష్యం. ఎలా సంపాదిస్తానో తెలీదు, కానీ నేను మాత్రం లక్ష డాలర్లు వస్తాయని నమ్ముతున్నాను అని అది నిజం అనుకొని పనిచేస్తాను. నా ఈ కోరికను ప్రపంచానికి పంపబోతున్నాను అన్నాడు. ఇది విన్న అతను, నువ్వైతే రోజు కళ్ళు మూసుకొని నీ లక్ష్యాన్ని సాధించినట్టు ఊహించుకోమని నేర్పించాడు. నిజంగానే వెంటనే రచయిత ఒక లక్ష డాలర్ల నోటు తయారు చేసి తన గదిలో పైకప్పును అతికించాడు. నిద్ర లేవగానే దాన్ని చూసేవాడు. కళ్ళు మూసుకొని ఆ లక్ష డాలర్లు వస్తే జీవితం ఎలా ఉంటుందో ఊహించుకునేవాడు. నాలుగు వారాలు ఇలా గడిచింది. అతను ఎప్పుడో ఒక పుస్తకం రాశాడు. అకస్మాత్తుగా ఒక ఐడియా అతనికి మెరుపులా మెరిసింది. తన పుస్తకం నాలుగు లక్షల కాపీస్ డాలర్లతో అమ్మితే లక్ష డాలర్లు వస్తాయి అని అనుకున్నాడు. కానీ అది ఎలా సాధ్యం చేస్తుందో విశ్వమని అవకాశం కోసం ఎదురుచూశాడు. ఒకరోజు సూపర్ మార్కెట్లో నేషనల్ ఎంక్వైరర్ అని కనిపించింది. దీని ద్వారా పాఠకులకు నా పుస్తకం గురించి తెలిస్తే బాగుంటుంది అని అనుకున్నాడు. ఆరు వారాల తర్వాత న్యూయార్క్లోని హంటర్ కాలేజీలో ఆరు వందల మంది అధ్యాపకుల ముందు ఉపన్యాసం ఇచ్చాడు. అది ముగిశాక ఒక ఆమె అతని దగ్గరకు వచ్చి, చాలా బాగా మాట్లాడారు, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలని ఉంది అని తన కార్డిచ్చింది. ఆమె ఒక ఫ్రీ లాన్స్ రచయిత. ఆమె అతని కథలను నేషనల్ ఎంక్వైరర్ ద్వారా అమ్ముతుంది. ఇంకేం, ఇంటర్వ్యూ అయిపోయింది. అతని పుస్తకాలు అమ్ముడుపోయాయి. మొదటగా ఆయనకు తొంభై రెండు వేల మూడు వందల డాలర్లు వచ్చాయి. ఇంకా వస్తూనే ఉన్నాయి. ఎంత అద్భుతం! విభిన్న సంఘటనలు తన జీవితంలోకి ఎలా ఆహ్వానించాడు. అన్నీ విశ్వం ద్వారా, తన ఆలోచనల ద్వారా ఆకర్షించినవే. ఆ ఉపన్యాసం, ఆ స్త్రీ, ఆ ఇంటర్వ్యూ అన్నీ లక్ష డాలర్ల కోసం విశ్వం అతనికి అన్నీ అమర్చిపెట్టింది. అంటే అతని భార్య లక్ష డాలర్లకు ఈ రహస్యం పనిచేస్తే పది లక్షల డాలర్లకు కూడా పనిచేస్తుందా అని అడిగింది. తప్పకుండా పనిచేస్తుంది, ప్రయత్నించి చూద్దాం అన్నాడు. తర్వాత అతడు రాసిన Chicken Soup for the Soul అనే పుస్తకానికి అతని ప్రచురణకర్త రాయల్టీ రూపంలో ఒక సంతకం చేసిన చెక్ ఇచ్చాడు. దాని విలువ అక్షరాల పది లక్షల డాలర్లు. రచయిత రహస్యాన్ని తెలుసుకుని తన అనుభవంలో పరీక్షించి చూసుకోవాలి అనుకున్నాడు. ఇది నిజంగా పనిచేస్తుందా అని పరీక్షించాడు. అక్షరాల లక్షల్లో పనిచేసింది. ఆ రోజు నుండి ప్రతిరోజు ఆనందాన్ని అనుభవిస్తూ ఈ పుస్తకంలోని ఆకర్షణ సిద్ధాంతాన్ని అనుభవిస్తూనే ఉన్నారు. దీన్ని జీవితంలో ప్రతి ఒక్క విషయానికి అన్వయించుకోవచ్చు. ఇందులో డబ్బు కూడా ఒకటి. డబ్బు మీద, ధనవంతుల మీద చెడు అభిప్రాయం ఉంటే డబ్బు రాదు. ఒక వ్యక్తి దగ్గర డబ్బు తగినంత లేదు అంటే దానికి కారణం అతను తన ఆలోచనలతో డబ్బుని తన దగ్గరకు రాకుండా అడ్డుకుంటున్నాడు. ప్రత్యేకమైన ఆలోచన భావము మీకు మంచి జరగకుండా అడ్డుపడుతుంది. ఆ మంచిలో డబ్బు కూడా ఒకటి. మీ దగ్గర తగినంత డబ్బు లేదు అంటే మీరు దాని ప్రవాహాన్ని మీ దగ్గరకు రాకుండా ఆపుతున్నారు. ఆ పని మీరు మీ ఆలోచనలతో చేస్తున్నారు. డబ్బుని ఆకర్షించడానికి మీరు సంపద మీద మనసు పెట్టాలి. మీ దగ్గర అవసరమైనంత డబ్బు లేదు అని ఆలోచించినంత కాలం ఎక్కువ సంపాదించడం అసంభవం. ఎందుకంటే మీ దగ్గర ఎక్కువగా డబ్బు లేదు అనే ఆలోచనలే మీ మనసులో ఉన్నాయి కనుక డబ్బు మీ దగ్గరకు రావాలి అంటే మీరు బోలెడంత డబ్బు గురించి ఆలోచించాలి. మీ ఆలోచనలతో కొత్త సంకేతాలను విడుదల చేయాలి. ఆ ఆలోచనలు మీ దగ్గర ప్రస్తుతం ఎక్కువ డబ్బు ఉండేటట్టుగా ఉండాలి. మీరు మీకున్న ఊహాశక్తిని ఉపయోగించి మీకు కావలసిన దానికన్నా ఎక్కువ డబ్బుని మీ దగ్గర ఉంది అని అనుకోవాలి. మీ దగ్గర ఎక్కువ డబ్బున్నట్టు నటించే ఆటలు ఆడాలి. అవి చాలా సరదాగా ఉంటాయి. ఉదాహరణకు షోరూమ్కి వెళ్ళి కొత్త కారు టెస్ట్ డ్రైవ్ చేయాలి, లేదా జ్యువెలరీ షాప్కి వెళ్ళి కొత్త డిజైన్స్ చూడాలి. గొప్ప వాళ్ళు చేసే పనులు చేయాలి. అప్పుడు మీకు డబ్బు గురించి మంచి భావాలు కలుగుతాయి. అలా మంచి భావాలు కలగగానే డబ్బు మీ జీవితంలోకి ప్రవహిస్తుంది. దేనినైనా ప్రేమిస్తే అది మనల్ని ప్రేమిస్తుంది, మన దగ్గరకు వస్తుంది. డబ్బు కూడా అంతే. The secret team ఒక సంతకం చేయని బ్యాంక్ చెక్ ఒకటి తయారు చేసి వారి వెబ్సైట్లో పెట్టారు. ఆ చెక్ డౌన్లోడ్ చేసుకొని అందులో తమ పేరు, కావాల్సినంత డబ్బు వివరాలు రాసుకొని రోజు తనకు కనిపించేలా పెట్టుకోవన్నాడు. ఆ చెక్ని చూసినప్పుడల్లా దాన్ని అందుకున్నట్టు ఫీల్ అయ్యేవారు. ఈ సీక్రెట్ చెక్ను ఉపయోగించుకుని పెద్ద పెద్ద అమౌంట్ని తన వద్దకు తెచ్చుకున్న వందలాది రియల్ స్టోరీస్ వీరికి చేరాయి. ఇది ఒక సరదా ఆట, కానీ పనిచేస్తుంది. మీకు కావలసినంత అమౌంట్ని ఒక చెక్కుపై రాసుకొని దానిని మీకు కనపడేలా పెట్టుకోండి. అది చూసినప్పుడల్లా ఆ డబ్బు మీకు చేరినట్టు, దాంతో మీరు కొనబోతున్న వస్తువుల గురించి, చేయబోయే పనుల గురించి ఊహించుకోండి.
అది ఎంత అద్భుతంగా ఉంటుందో ఆలోచించండి. కానీ ఒకేసారి మీరు నమ్మలేనంత పెద్ద మొత్తాలను రాయకండి. మొదట ఒక లక్ష, రెండు లక్షలు ఇలా మీకు నమ్మకం కుదిరి మీరు ఆ ధనాన్ని అందుకుంటున్న కొద్దీ మీకు ఆకర్షణ సిద్ధాంతంపై నమ్మకం కుదురుతుంది. అప్పుడు పెద్ద పెద్ద అమౌంట్లను కూడా ఆకర్షించవచ్చు. విశ్వానికి ఎంత పెద్ద అమౌంట్ అయినా ఎంత చిన్న అమౌంట్ అయినా ఒకటే. మీరు నమ్మేదాన్ని బట్టి ఉంటుంది. పరిస్థితులను, అవకాశాలను, సందర్భాలను మీకు అనుకూలంగా మారుస్తుంది. మీరు అప్పుడే వాటిని మీకు తగినట్టుగా ఉపయోగించుకోవాలి. మనం ఆకర్షించి ఆనందంగా ఉండి విశ్వం మనకి ఎవరి ద్వారా పంపిస్తుందో అని ఎదురు చూడాలి. జాక్ క్యాన్ఫీల్డ్ విషయంలో విశ్వం ఒక రచయిత్రిని పంపింది. ఆమె ద్వారా తమ పుస్తకాన్ని అమ్మకానికి పెట్టాడు. అనుకున్న డబ్బు సంపాదించాడు. డబ్బు కేవలం ఆనందం వెంట నడుస్తుంది. ఆనందం, డబ్బు ఈ రెండు ఒకే ఫ్రీక్వెన్సీలో ఉంటాయి. డబ్బు అన్నిటినీ కొనలేదు, కానీ డబ్బు ఉంటే ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. జీవితంలో డెబ్బై ఐదు శాతం ఆనందం డబ్బుతో ఆస్వాదించవచ్చు. అవసరానికి మించి ఉంటే ఎదుటివారికి సహాయం చేసి కూడా మనం ఆ ఆనందాన్ని పొందవచ్చు. మీరు ఎంతో ధనాన్ని కోరుకుంటారు, కానీ ఈ నా ఉద్యోగంతో అంత డబ్బు ఎలా వస్తుంది అని ఆలోచిస్తారు. విశ్వం ఇవ్వదలుచుకుంటే వేల మార్గాల ద్వారా ఇచ్చి తీరుతుంది. అది మనల్ని చేరుతుంది. ఎలా అన్న సందేహాన్ని మీ మైండ్లో తీసేయండి. మీరు ఎప్పుడూ కూడా నేను కోటేశ్వరుణ్ణి లేదా కోటేశ్వరాలుని, విశ్వంలోని అనంత సంపదకు నేను అర్హుడిని లేదా అర్హురాలిని, డబ్బు నాకు సులభంగా తరచుగా లభిస్తుంది, డబ్బు నా వైపే ప్రవహిస్తుంది అని రోజు అనుకుంటూ ఉండండి. ఏదైతే మనం పదే పదే అనుకుంటూ ఉంటామో, వింటూ ఉంటామో అది మన సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్తుంది. దాని ద్వారా మనం ఏది కోరుకుంటే అది మన వద్దకు వస్తుంది.